అవినీతి నిరోధక శాఖ అధికారులు శుక్రవారం హనుమకొండ జిల్లా కలెక్టరేట్లో అదనపు కలెక్టర్ వెంకటరెడ్డిని రెడ్ హ్యాండెడ్ గా పట్టుకున్నారు. విద్యాశాఖ వ్యవహారాలకు సంబంధించి అరవై వేలు లంచం తీసుకుంటూ ఏసీబీ వలలో చిక్కిన ఈ అధికారి ఇన్ఛార్జ్ డీఈఓగా కూడా విధులు నిర్వహిస్తున్నారు. ఓ private school రెన్యువల్ కు సంబంధించిన అనుమతుల కోసం సంస్థ ప్రతినిధి నుంచి డిమాండ్ చేసిన లంచాన్ని అడిషనల్ కలెక్టర్ ఛాంబర్లోనే స్వీకరించిన సమయంలో ఏసీబీ బృందం చేరుకొని వెంకటరెడ్డిని అరెస్ట్ చేసింది. Warangal range A C B D S P Sambaiah ఆధ్వర్యంలో జరిగింది. వెంకటరెడ్డితో పాటు జూనియర్ అసిస్టెంట్ మనోజ్ ను కూడా అదుపులోకి తీసుకున్నారు. లంచం డిమాండ్ చేసినట్లు ఫిర్యాదు చేసిన స్కూల్ ప్రతినిధి సహకారంతో ఏసీబీ అధికారులు ఈ ఆపరేషన్ ని విజయవంతం చేశారు. హన్మకొండ కలెక్టరేట్ కార్యాలయం కాంప్లెక్స్ లో జరిగిన ఈ ఘటన జిల్లా వ్యాప్తంగా సంచలనం సృష్టించింది. వెంకటరెడ్డి గత రెండేళ్లుగా అడిషనల్ కలెక్టర్ గా విద్యాశాఖ ఇన్ఛార్జిగా పనిచేస్తున్నారు. ఏసీబీ అధికారులు వారి నివాసాలు, కార్యాలయాల్లో సోదాలు జరుపుతూ మరిన్ని ఆక్రమణలు బయటపడే అవకాశం ఉందని తెలుస్తోంది. ఈ ఘటన ప్రభుత్వ శాఖల్లో అవినీతి ఎంత గా ఉందో తెలియజేస్తోంది. లంచాలు అడిగితే మరి ఇలాంటి వాళ్ళను ఎలా మేము పట్టించాలి? ఇలా లంచాలు ప్రభుత్వ ఉద్యోగులు అడిగితే ఇవ్వకుంటే మా పనులు కావట్లేదు అనుకునే వాళ్ళు one zero six four toll free నెంబర్కి ఫిర్యాదు చేస్తే వెంటనే అధికారులు ఆ అవినీతి అధికారుల పీచ మనుస్తారు. ఏసీబీ ఈ కేసులో మరిన్ని విచారణలు జరుపుతూ న్యాయపరమైన చర్యలు తీసుకోవడానికి ఖచ్చితంగా ఉపయోగపడుతుంది. వన్ జీరో సిక్స్ ఫోర్ నెంబర్కి కాల్ చేసి ఎవరైనా మిమ్మల్ని లంచం అడిగితే వెంటనే కంప్లైంట్ ఇవ్వండి. మీ పేరు బయటికి రాకుండా ఆ లంచగొండు అధికారి పీచ మనిచి ఇంకొక లంచగొండి అధికారి భయపడేలాగా చేస్తుంది. ఈ భారతదేశ పౌరులుగా ఇది మనందరి కర్తవ్యం. ప్రభుత్వ సంస్థలలో ఎప్పుడైతే అవినీతి తగ్గుతుందో అప్పుడు భారతదేశం అభివృద్ధి దిశగా, సామాన్యుడు అభివృద్ధి దిశగా అడుగులు వేయడానికి ఉపయోగపడుతుంది. సో ఇందులో మీరందరూ కూడా భాగస్వాములు కావాలని కోరుకుంటున్నా. జై హింద్, జై భారత్.